విఘ్నాలు లేకుండా రాష్ట్రాభివృద్ధికి దైవ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్న MP Kesineni Sivanath.
Yanamalakuduru Indiranagar high school road Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయకుణ్ణి దర్శించుకున్న ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎంపీ కేశినేని శివనాథ్. తొలి పూజలు అందుకునే వినాయకుడు రాష్ట్ర అభివృద్ధికి విఘ్నాలు లేకుండా ఆశీస్సులు అందించాలని ఎంపీ కేశినేని శివనాథ్ కోరుకున్నారు. వినాయక చవితి పర్వదినం సందర్భంగా బుధవారం తూర్పు నియోజకవర్గం 14వ డివిజన్ యనమలకుదురు ఇందిరానగర్ 11వ డివిజన్లో కోనేరు బుల్లయ్య చౌదరి రోడ్డులో హైస్కూల్ రోడ్డులో గణేష్ మండపంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని బొజ్జ గణపయ్యను ఎంపీ కేశినేని శివనాథ్ దర్శించుకున్నారు. ఎంపీ కేశినేని శివనాథ్కు ఉత్సవ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పండితులు ఆశీర్వచనం అందించి తీర్థప్రసాదాలను అందజేశారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.